Hi, hello, నమస్తే and welcome to Mega nine T V box office. నేను మానస. నటసింహం Nandamuri Balakrishna నటిస్తోన్న భారీ క్రేజీ మూవీ Akhanda two. ఈ మూవీని ఊరమాస్ డైరెక్టర్ బోయపాటి సీను తెరకెక్కిస్తున్నారు. బాలయ్య, బోయపాటి ఈ ఇద్దరి కాంబోలో సింహ, లెజెండ్, Akhanda చిత్రాలు రావటం, ఈ మూడు సినిమాలు ఒకదాన్ని మించి మరొకటి సక్సెస్ అవటం తెలిసిందే. ఇక ఇప్పుడు Akhanda మూవీకి సీక్వెల్ గా Akhanda two చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. అయితే ఈ మూవీలో Shivaji ని విలన్ గా చూపించబోతున్నారనే వార్త లీక్ అయింది. ఇంతకీ ఇది నిజమేనా? ఈ భారీ crazy movie Akhanda two theatres లోకి వచ్చేది ఎప్పుడు? Akhanda సినిమా దగ్గర నుంచి బాలయ్య వరుసగా విజయాలు సాధిస్తున్నారు. Akhanda తర్వాత వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, ఢాకు మహారాజ్ ఇలా వరుసగా సక్సెస్ సాధిస్తోన్న బాలయ్య ఇప్పుడు Akhanda టూతో సరికొత్త సంచలనాలు సృష్టించేలా భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఈ crazy combo movie shooting fast గా జరుగుతోంది. ఎవరు ఎన్ని అంచనాలు పెట్టుకున్నా అంతకు మించి అనేలా Akhanda టూను డిజైన్ చేశారట బోయపాటి సీను. Akhanda సినిమా ఎక్కడైతే ఎండ్ అయిందో అక్కడి నుంచి స్టార్ట్ కానుందని సమాచారం. ఇందులో బాలయ్య పోషించే రెండు విభిన్న పాత్రలు చాలా కొత్తగా ఉంటాయట. ఇక అసలు విషయానికి వస్తే బోయపాటి తన సినిమాలతో సీనియర్ హీరోలను విలన్ గా పరిచయం చేస్తూ ఉంటారు. జగపతి బాబును లెజెండ్ సినిమాతో విలన్ గా పరిచయం చేస్తే Akhanda సినిమాతో శ్రీకాంత్ ను విలన్ గా పరిచయం చేశారు. జనాలు మర్చిపోయిన ఈవీవి రాజేష్, ప్రశాంత్ లను క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కొత్తగా పరిచయం చేశారు. ఇక ఇప్పుడు Shivaji ని Akhanda టూలో పవర్ఫుల్ విలన్ గా చూపించబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇటీవల కోర్టు మూవీలో Shivaji నట విశ్వరూపం చూపించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. బోయపాటి సినిమాలో Shivaji నటిస్తే పవర్ఫుల్ గా చూపించడం ఖాయం. మరి జగ్గుబాయ్ శ్రీకాంత్ కెరీర్లను టర్న్ చేసినట్టుగా బోయపాటి Shivaji కెరీర్ ను కూడా విలన్ గా మారుస్తారేమో చూడాలి.